ఆస్ట్రేలియా ఆటగాడు, ప్రపంచ number one bowler Mitchell Starc అరుదైన ఘనత సాధించాడు. వరుసగా మూడు టెస్టు మ్యాచ్ల్లో ఏడు వికెట్ల చొప్పున తీసి ఆయన ప్రపంచ రికార్డు నెలకొల్పడం విశేషం. యాషెస్ సిరీస్లో భాగంగా ఇంగ్లాండ్తో జరుగుతున్న రెండో టెస్టులో ఆస్ట్రేలియా పేసర్ మిచెల్ స్టార్క్ తొలి రోజు పంతొమ్మిది ఓవర్లు బౌలింగ్ చేసి డెబ్బై ఒక్క పరుగులు ఇచ్చి ఆరు వికెట్లు పడగొట్టాడు. దీంతో టెస్ట్ క్రికెట్లో వరుసగా మూడు మ్యాచ్ల్లో ఆరు వికెట్లు ఘనత సాధించిన తొలి ఆస్ట్రేలియా పేసర్గా ఆయన ప్రపంచ రికార్డు సృష్టించాడు. గత నెలలో పెర్త్ వేదికగా ఇంగ్లాండ్తో జరిగిన యాషెస్ తొలి టెస్ట్ ఫస్ట్ ఇన్నింగ్స్లో యాభై రన్స్ యాభై ఎనిమిది రన్స్ ఇచ్చి ఏడు వికెట్లు తీశాడు. ఈ ఏడాది జూలైలో వెస్టిండీస్తో జరిగిన మూడో టెస్ట్ ఇన్నింగ్స్లో రెండో ఇన్నింగ్స్లో కేవలం తొమ్మిది పరుగులే ఇచ్చి ఆరు వికెట్లు తీసి సంచలనం సృష్టించాడు. టెస్టుల్లో వరుసగా మూడు మ్యాచ్ల్లో ఆరు లేదా అంతకన్నా ఎక్కువ వికెట్లు పడగొట్టిన తొలి బౌలర్ టామ్ రిచర్డ్సన్ ఇంగ్లాండ్ పేరిటుంది. పద్దెనిమిది వందల తొంభై ఐదులో మెల్బోర్న్లో ఇంగ్లాండ్పై నూట నాలుగు పరుగులకు ఆరు వికెట్లు తీసి సత్తా చాటాడు. తర్వాత లార్డ్స్, మాంచెస్టర్లో జరిగిన మ్యాచ్ల్లో తొలి ఇన్నింగ్స్లో ఆరు వికెట్లకు ముప్పై తొమ్మిది పరుగులు ఇచ్చారు. ఏడు వికెట్లకి నూట అరవై ఎనిమిది పరుగులు ఇచ్చి మెరిశాడు. పంతొమ్మిది వందల ఎనభై రెండులో ఎనభై మూడు ఎనభై రెండు ఎనభై మూడులో భారత్లో జరిగిన సిరీస్లో పాకిస్తాన్ మాజీ పేసర్ ఇమ్రాన్ ఖాన్ కూడా ఈ ఘనత సాధించాడు. కరాచీ టెస్ట్ సెకండ్ ఇన్నింగ్స్లో ఎనిమిది వికెట్లు పడగొట్టిన ఇమ్రాన్ ఖాన్ తర్వాత ఫైసలాబాద్లో తొంభై ఎనిమిది పరుగులకు ఆరు వికెట్లు పడగొట్టాడు. సింధ్ ప్రావిన్స్లో ఉన్న హైదరాబాద్లో ముప్పై ఐదు పరుగులు ఇచ్చి ఆరు వికెట్లతో ఆయన చెలరేగాడు. ప్రస్తుతం జరుగుతున్న యాషెస్ సిరీస్లో రెండో టెస్ట్ ఫస్ట్ ఇన్నింగ్స్లో మిచెల్ స్టార్క్ ఆరు వికెట్లు పడగొట్టడం ద్వారా మరో రికార్డు కూడా సాధించాడు. పాక్ మాజీ బౌలర్ వసీం అక్రమ్ నాలుగు వందల పద్నాలుగు పరు వికెట్లు సాధించడాన్ని స్టార్క్ అధిగమించాడు. టెస్ట్ క్రికెట్ చరిత్రలో ఎక్కువ వికెట్లు తీసిన ఎడమ చేతి వాటం పేసర్గా ఈ ఘనత స్టార్క్ సాధించాడు. ఇప్పటి వరకు నూట రెండు టెస్టులు ఆడిన స్టార్క్ నాలుగు వందల పద్దెనిమిది వికెట్లు పడగొట్టడం విశేషం. ఏదేమైనా వర్తమాన క్రికెట్లో స్టార్క్ తిరుగులేని మేటి బౌలర్గా కొనసాగుతున్నాడు. ఆయన ఆడిన ప్రతి టీంలోనూ విశేష ప్రతిభ కనపరిచి జట్టుకు ఎంతో తోడ్పాటునిస్తున్నాడు. ఐపీఎల్లో కూడా రెండు సంవత్సరాల క్రితం అత్యధిక టాప్ రేట్తో ఆయన రికార్డు సృష్టించిన విషయం మనందరికీ తెలిసిందే. భారత క్రీడాభిమానులు కూడా మిచెల్ స్టార్క్ని పెద్ద ఎత్తున అభిమానిస్తారు. ప్రపంచంలోనే ఆయనకి ప్రత్యేకమైన అభిమాన బృందాలు ఉన్నాయి. అత్యంత ప్రతిభ కనపరిచే క్రీడాకారులకి ప్రపంచవ్యాప్తంగా గుర్తింపు ఉంటుందనడానికి మిచెల్ స్టార్క్ ఒక ఉదాహరణగా నిలుస్తారు.